సామాజిక సాధికారత బస్సు యాత్ర మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోసము మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు మహిళలకైతేనేమి, వృద్ధులకైతేనేమి, ప్రతి ఒక్కరికి, రైతులకు విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ప్రతి ఒక్కరికి చేస్తున్న సంక్షేమ అభివృద్ధిని గురించి ఈరోజు ప్రజలకు వివరించాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ బస్సు యాత్రను చేపట్టినాము. ప్రజలకందరికీ తెలియజేసే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు చేస్తున్న అభివృద్ధి సంక్షేమము, మహిళలకు అక్కచెల్లెమ్మలకు ఇస్తున్న సంక్షేమ ఫలాలు అందుతున్న సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడాన్ని కూడా పిలుపునిచ్చాము. అందరూ కూడా అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు పెద్ద ఎత్తున జగనన్న పాలన కోసము అందరూ చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఆశీర్వదిస్తూ కూడా ఈ సందర్భంగా మేమందరము చెప్పడం ఏమనగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న పాలన, అభివృద్ధి, సంక్షేమం, తర్వాత ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకే కాక ఓసీలో ఉన్న పేద వర్గాలకు కూడా ఎన్నో విధాలుగా ఆదుకుంటూ వాళ్లకు సంక్షేమ పథకాలు ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా అండగా ఉంటారని కోరుకుంటూ రాబోయే ఎలక్షన్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున మంచి మెజారిటీలతో అందరూ గెలిపించుకుంటామని కోరుకుంటున్నాను. డిసెంబర్ 28వ తారీఖున జరగబోయే సామాజిక సాధికార బస్సు యాత్ర అనగా రేపు అందరూ కూడా RAYACHOTI నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు పార్టీకి సంబంధించిన నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటూ రేపు జరగబోయే ఈ సామాజిక సాధికార బస్సు యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం ఏమనగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి గురించి ప్రజలకందరికీ తెలియజేసే విధంగా అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ రేపు రానున్న మన రాష్ట్ర మంత్రివర్యులు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు, తర్వాత మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, రాష్ట్రానికి సంబంధించిన నాయకులు, తర్వాత ఈ గ్రామాల్లో గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు, ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు, పార్టీ అభిమానులు, పార్టీ శ్రేణులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.